Donald Trump అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతోన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్లో మరో కోణం వెలుగులోకి వచ్చింది. ప్రిన్స్ హ్యారీ పట్ల ఆయన జాలి చూపారు. ఇమ్మిగ్రేషన్లో కొన్ని లోపాలు ఉన్నప్పటికీ హ్యారీని దేశం నుంచి బహిష్కరించదలచుకోలేదు. దీనికి కారణం ఆయన భార్యా బాధితుడు కావడమే. ప్రిన్స్ హ్యారీ అమెరికా విసా విషయంలో గతంలో వివాదాలు తలెత్తాయి. డ్యూక్ సస్సెక్స్ ఇమ్మిగ్రేషన్లో కొన్ని సాంకేతిక లోపాలు ఉండటం వల్ల గతంలో విసా ఇవ్వడానికి ఆ దేశం నిరాకరించింది. మాదకద్రవ్యాలను వినియోగించిన విషయాన్ని దాచిపెట్టారని, దీన్ని విసా దరఖాస్తులో పొందుపర్చలేదంటూ గతంలో హెరిటేజ్ ఫౌండేషన్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ సమస్య తలెత్తింది. అక్రమ వలసదారులను డొనాల్డ్ ట్రంప్ తాజాగా దేశ బహిష్కరణ చేస్తోన్న ప్రస్తుత పరిస్థితుల మధ్య ఈ అంశం తాజాగా చర్చల్లోకి వచ్చింది. The New York పోస్ట్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ట్రంప్ దీనిపై స్పందించారు. ప్రిన్స్ హ్యారీని బహిష్కరించదలచుకోలేదని తెలిపారు. అతన్ని వదిలేస్తానని అన్నారు. ప్రిన్స్ హ్యారీకి గాని, మెఘాన్ మార్క్లే గాని డొనాల్డ్ ట్రంప్పై సదభిప్రాయం లేదు. గతంలో బహిరంగంగా ఆయనను విమర్శించిన సందర్భాలు ఉన్నాయి. ట్రంప్ను విభజనకారుడిగా, స్త్రీ ద్వేషిగా గతంలో మెఘాన్ విమర్శించారు. ట్రంప్ కూడా మెఘాన్పై కౌంటర్లు ఇచ్చారు. ప్రిన్స్ హ్యారీని కొరడాతో కొడుతుంటుందంటూ సెటైర్లు వేశారు.